స్తోత్రాలు. చేరువచ్చిన నా తోటి సాటి సేవకులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి కుటుంబానికి, ప్రాముఖ్యంగా దైవజనులు వంశీ గారికి, పాస్టమ్మ గారికి, మరి సామ్యూయల్ గారికి, వారి సతీమణి గారికి, వారి కుటుంబానికి, నాతో కూడా ఉన్న పెద్దలందరికీ, ఆ రీతిగా మా హోలీ స్పిరిట్ మినిస్ట్రీ పెద్దలు తల్లి గారికి అందరికి కూడా వందనాలండి. అందరికీ వందనాలు. చక్కటి ఆర్కెస్ట్రా సౌండ్స్ నడుపుతున్న వారికి కూడా వందనాలు. బైబిల్ గ్రంథంలో ఒక చిన్న మాట చదువుకొని ఒక రెండు మూడు నిమిషాలు మనం క్లోజ్ చేసుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయం పద్నాలుగో వచనం ఒక ఒక చిన్న మాట చదువుదాం. ఎవరో ఒకరు చదివి సహాయం చేయండి. యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. చాలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్నపిల్లలు అంటే ప్రభు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే వారిని నా యొద్దకు రానీయుడి అంటాడు. ఇంకొక మాట ఏముంటుందంటే, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. చాలామంది చిన్నపిల్లలను నిర్లక్ష్యంగా సరైన పద్ధతిలో పెంచరు. నాకు తెలిసి పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు, మొక్కై వంగనిది మానై వంగున అని. చిన్నప్పటి నుంచి లేని క్రమం పెద్ద అయినప్పుడు రాదనేది మనందరికీ తెలుసు. బాల్యము నుండి ప్రభువును స్తుతించే స్థితి వారికి ఉంటే వారు పెద్ద అయినప్పుడు ఆ మార్గం నుండి తొలగి పక్కకు పోరు. ప్రతి విషయంలో నిరీక్షణ కలిగి ఉంటారు. ఈ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఈ రీతిగా ఉన్నారంటే వారి పిల్లలను ఆ రీతిగా పెంచారు. ఇప్పుడు వారి పిల్లలను కూడా ఆ రీతిగా పెంచాలనేది మనందరి ఆశ. ఈ ఈ గ్రంథంలో ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలకించగలిగితే చిన్నపిల్లలకు దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. స్త్రీ తన గర్భమును పుట్టిన సంటి బిడ్డను మరుస్తుందా? ఒకవేళ వారైనా మరుస్తారేమో కానీ నేను మిమ్మును మరువను అంటాడు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలు, ఈ రాత్రికాల సమయంలో ఇంత సంతోషకరమైనటువంటి సమయంలో మనం ఉంటున్నామంటే ఆ చిన్న బిడ్డ కారణం. ఆ బిడ్డను పెంచి దేవునికి మహిమకరంగా అన్ని విషయాలను ముందుకు నడిపించగలిగిన భారం, బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా పిల్లలు ఎటెటో వెళ్ళిపోతూ ఉన్నారు, అసలు మాట వినే స్థితిలో లేరు. కానీ దేవుని వాక్యం ద్వారా వాళ్ళని పెంచగలిగితే